ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలంలో బైక్ దొంగలు హల్చల్ చేస్తున్నారు. కర్నూలు గుంటూరు జాతీయ రహదారిపై ఉన్న మేడపిలో ముత్తలూరి బ్రహ్మం అనే గ్రామ సచివాలయం ఉద్యోగి బైకును ఎత్తుకొని వెళ్లిన దొంగలు మరో రెండు బైకులకు తాళాలు రాకపోవడంతో అక్కడే వదిలేసి వెళ్లిపోయారు. ఒక టీంగా వచ్చిన దొంగలు భయం అనేది లేకుండా ఇలా ఇళ్ల వద్ద నుండి బైకులను దర్జాగా ఎత్తుకొని పోతుండటంతో బైకర్లు భయపడుతున్నారు. తన బైకును దొంగలు ఎత్తుకొని పోయారని ముత్తలూరి బ్రహ్మం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
తాళాలు వాడి దగ్గర ఇగో చేతులు.
ఇక్కడ కంపల్సరీగా మాస్క్ పెట్టుకుంటాడు.
అయ్యో తాళాలు. బీహార్లో ఎటు
0875 0785 అంటే కార్డు ఉంది కదా నా దగ్గర.
స్టార్ట్ చేయలేదు. ఇక్కడి నుంచి నెట్టో పోయిండు ఊరక. అయ్యో చేతి నిండా.
అంటే 10, 15 తాళాలు పెట్టుకొని ఏదొస్తే అది.